ఇక్కడ చూస్తే ఇది మామూలుగా ఇది కలర్ షాడో వస్తే ఫ్లైట్ ఇట్లా పైకి టేక్ ఆఫ్ అవుతున్నట్టు view. Sir black box cockpit. Flight ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు దాని ఇది ఇది మాత్రం ఏం ప్రాబ్లం కాదు ఇక దీనికి. అది ఎలా యాక్సిడెంట్ అయింది ఏమైందని తెలుసుకున్నందుకు బ్లాక్ బాక్స్ ఇది. పైలట్ డ్రైవింగ్ ఇది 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 పట్టుకొని ఇలాంటి పైకి వెళ్ళిపోతుంది. ఏంటంటే అటు లెఫ్ట్ రైట్ మళ్ళీ పైలట్ ఎలా డ్రైవ్ చేస్తాడో అది.
వేరే దాంట్లో పోయగలవచ్చు. అంటే ఇది ఎస్కేప్ అవ్వడానికి.
ఎస్కేప్ అవ్వడానికి ఇప్పుడు పారాషూట్ ఫ్లైట్లో నుంచి ఎప్పుడైనా ఎమర్జెన్సీ అంటే ఇట్లా ఎస్కేప్ అవుతారు అన్నట్టు.
ఓకే,
కింద పడ్డ తర్వాత రెస్క్యూ చేస్తారు ఇక్కడ వాళ్ళు వచ్చి. డ్రెస్ పైలట్ డ్రెస్ ఇది, పైలట్ డ్రెస్
కాదు, నేను ఫ్లై పైలట్ ఇంజనీర్.
ఇది, పైలట్ ఇంజనీర్
అగ్గో అబ్జర్వర్ అక్కడ ఉన్నాడు. అబ్జర్వర్
అబ్జర్వర్ ఇక్కడ బంగారు తల్లి.
ఇక్కడ ఉన్నాడు. ఉంది.
ఇక్కడ ఫ్లైట్ గన్నరట ఇతను.
Flight gunner mister Raju, flight signaller.
ఇక్కడ ఫ్లైట్ signaller,
అర్చిత నువ్వేనా ఇది? నువ్వేనా అర్చు? నువ్వే నువ్వే. technical officer Shekhar గారు మీరే.
the technical officer technical officer equipment zone అత్యవసర. ఇవన్నీ ఏంటి?
సోనా
అవి రాకెట్ లాంచర్ టైప్ బాంబులే కావచ్చు ఇవి. బాంబు అట్లాంటివి రాకెట్ లాంచర్స్ ఉంటాయి చూడు, అలాంటివి కావచ్చు ఇవి. ఇక్కడ ఎయిర్ బాటిల్ అట, ఇది ఆక్సిజన్ ట్యాంక్,
ఆక్సిజన్ ట్యాంక్, ఆక్సిజన్ ట్యాంక్ ఇక్కడ ఉంది.
ఇది టర్బో జనరేటర్.
టర్బో జనరేటర్.
ఆహా ఓకే ఓకే. మన ఈ వీటికి ఉంటాయి చూడు టర్బో ఫ్లైట్లకు ఫుల్ ఫాస్ట్గా బయటకి ఇట్లా ఇంజన్ ఇట్లా వస్తుంది టర్బో జనరేటర్ వస్తుంది.
అదే గిట్లా
జలంతర్గామి పైన ఇట్లా దాని వేవ్స్ ఏర్పడతాయి అన్నాడు దానికి. ఇట్లా ఇక్కడ ఉంటుంది చూడు బాడీ ఏంటిది అది, ఇది బాంబులు.
ఇది సెగ్మెంటెడ్ సోనోబో.
ఇవి ఇవి ఇంజన్, ఇది మన ఇది ఇంజన్ అనుకుంటుంది, టర్బో ఇంజన్.
ఇదే ఇంజనా? కింద ఇంజన్ అయిపోయింది.
వస్తున్నా. ఇన్ ఇంజన్ చూడు, ఇంజన్ ఎంతలో ఉంది చూడు, టర్బో ఇంజన్. ఇది తిరుగుతూ ఉంటాడు ఫోర్స్ ఇట్లా ఇళ్ళ నుంచి ఇట్లా మనం గాలి ఫోర్స్కి వస్తుంది కదా.
ఇదేనా
టర్బో ఇంజన్ ఫుల్ స్పీడ్ ఉంటుంది ఇది turbo engine, super fast.
Rescue?
Rescue చేసిన వాటర్లో బోట్ అలాగే వెళ్ళి ఎక్కద్దు, చిడతలు ముట్టకరా.
ఇది చిన్నది.
ఇగో ఎస్కేప్ సీటు, సీట్ డైరెక్ట్ సీటు సీటే ఎగురుతానట్టు. ఫ్లైట్లో ఏమన్నా ఎమర్జెన్సీ అయితే అనుకో, ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ వస్తాగానే పారాషూట్, ఇది దీనికి పారాషూట్ ఉంటుంది.
ఓహో, సీట్ సీట్.
డైరెక్ట్ గాల్లోకి ఫ్లైట్ నుంచి ఎగ్జిట్ అయిపో సీట్ సీట్ ఎగ్జిట్ అయిపోతుంది పైలట్ తప్పించుకోవడానికి అట్లా.
ఓకే, మెజరింగ్ జాక్.
సర్వైవల్ కిట్ ఏమైనా ఎమర్జెన్సీకి అయితే ఇప్పుడు ఇది ముట్టించి ఇట్లా పక్కకు పట్టుకుంటారు చూడు లైట్, ఏమైనా హెల్ప్ హెల్ప్ అన్నట్టు సిగ్నల్ కోసం.
అవునా?
అది ఇది ఇవి ఇవి bullet twenty bullet for bullets,
Water proof match box అట. water proof match sticks కూడా ఉంటాయి.
match box water proof,
అదే
emergency water packets water ఉంటాయి, మెజర్ జగ్ వాటర్ కొలతలు తీసుకోవడానికి వచ్చు, టాబ్లెట్స్ వాళ్ళు యూజ్ చేసేటి,
టాబ్లెట్లు కూడా. అవో డైక్లోఫెనాక్, ఇది పెయిన్స్, ఇది
ఫిష్ హుక్, ఫిష్లు కూడా పట్టుకుంటారు దానికి, ఫిషింగ్ తాడు,
ఫిషింగ్ హుక్స్. అంటే వాళ్ళు రాసుకోవద్దా? స్కూల్కి పోయిన వాళ్ళే రాసుకుంటారా?
ఆక్సిజన్ ట్యాంక్, ఇది ఫ్లైట్ టైర్లు, దాని దాని టైర్స్ ఇవి పెద్ద టైర్లు, దాని ట్యూబ్ సేమ్ మన లారీ టైర్ల లెక్కనే పెద్ద అన్నట్టు, కాకపోతే ట్రాక్టర్ టైర్ల లెక్కనే.
భలే ఉన్నాయి ఇట్లా.
కానీ ఇది ముందు సైడ్ టైర్లు చిన్నవి.
ఇది ఏంది ఇది కూడా ఇట్లా రెస్క్యూ కావచ్చా?
రెస్క్యూ బోట్ వస్తున్నా. మిసైల్,
ఇవన్నీ మిసైల్స్, ఏపీఆర్ టూ మిసైల్
మిసైల్ missile
holography అంటే
holography అంటే అక్కడి నుంచి అక్కడి నుంచి ఏమన్నా సీను అక్కడ మన లై ఎడితే ఇక్కడ మనకు త్రీ డీలో కనిపిస్తుంది అన్నట్టు ఇక్కడ
ఓ ఓకే ఓకే
హోలోగ్రఫీ కాదు, త్రీ డీలో కనిపించడానికి.
స్టోర్ చేస్తుంది మొబైల్.
War zone
check
ఫ్లైట్ దాని షాడో కిందికి డౌన్ ఇట్లా ఏర్పడుతుంది ఫ్లైట్. వాటర్లో ఎట్లుంటుంది అనేది ఈ వ్యూ. ఇది వాటర్ పైన సబ్మెరైన్ ఎంత లోపలికి వెళ్ళిపోతుంది దానికి ఏమన్నా అట్లా
ఆల్మోస్ట్ ఎండింగ్ వరకు
ఎండింగ్ వరకు సబ్మెరైన్ పోతే ఎట్లుంటుంది అనేది అట్లా. సబ్మెరైన్కి ఎప్పుడైనా యాక్సిడెంట్ అయితే ఇట్లా మునిగిపోతే ఎట్లుంటుంది అనేది దాని గురించి.
అంత పెద్ద బొమ్మలైంది ఇప్పుడు.
ఇవన్నీ మెడల్స్ అనుకుంటా. సేనా మెడల్, సేనా మెడల్
ఇది కాలు కాలు అంటే అంటే ఆమెకు వచ్చినాయి అన్నట్ట
కావచ్చు. ఇవన్నీ మెడల్స్.
అప్పట్లో అంత పెద్ద
ఇవి హెలికాప్టర్లో మన ఫ్లా పైలట్ దగ్గర కంట్రోల్ కానీ హ్యాండిల్ టైప్ కంట్రోల్.
ఇగో కంట్రోల్ అనుకున్న హ్యాండిల్ నీకు తెలిసేనా?
తెలుసు, గిట్ల గిట్ల కాయమంటారు.
తెలుసా నీకు?
నీకు తెలుసు ఎప్పుడు పోయినావు?
చిన్నప్పుడు
వీళ్ళందరూ అవార్డ్స్ ఆనర్ జోన్ అవార్డ్స్ వచ్చినాయి కావచ్చు వీళ్ళందరికీ.
అంటే వీళ్ళందరూ వీళ్ళందరూ తెలుసుకున్నారు బెస్ట్ నావల్.
ఇయ్యాలా? నువ్వు నార్మల్ దోస్తులు కూడా కొన్ని పెట్టా.
కానీ వీళ్ళందరూ భలే.
జిప్పి స్టార్ట్ చేసి జిప్పుకోగానే యాభై కిలోమీటర్ స్పీడ్ ఎత్తులేసుకుంటుంది వస్తే.
అంటే ఇవన్నీ ఎప్పుడు అప్పట్లోనేనా?
చంద్రబాబు అప్పుడు ఉన్నప్పుడు ఫోటోలు అవన్నీ తీశారు అవార్డులు.
కాదు, ఇప్పుడు మనం చూపించిన సబ్మెరైన్లే కదా ఇవి.
సబ్మెరైనా ఇవన్నీ సబ్మెరైన్ ఓపెనింగ్.
అంటే అవి నచ్చినప్పుడు కావచ్చు.
చంద్రబాబు నాయుడు ఉన్న హయాంలో అయినట్టున్నాయి ఇవన్నీ ఓపెనింగ్.
ఆహా. ఇవి భలే.
ఇది త్రీ డీ వ్యూ. నీ ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా డైరెక్ట్ త్రీ డీ వ్యూ కనిపిస్తుంది.
అదే
ఇక్కడ నుంచి చూస్తే నీకు దగ్గరకు పోయేదాకా అది ఏందని ఏర్పడదు, త్రీ డీ వ్యూ అది అన్నట్టు. ఇదొక రూము, ఇదొక రూమ్, రూమ్ లెక్క ఫోటోస్ అన్నట్టు త్రీ డీ వ్యూ ఇది.
పడుతున్నా.
Exit
మనం వైజాగ్ కూడా మంచి ఫ్లైట్ వచ్చింది.
కాకపోతే ఇక్కడ
flight, real flight. Engine propeller ఏంటంటే ఒకటేమో ఇటు తిరుగుతుంది, ఒకటి అటు తిరుగుతుంది, డబుల్ అంతే ఫోర్స్ స్పీడ్ కోసం డబుల్.
ఎందుకట్లా? ఓకే,
ఇప్పుడు మనం ఇంట్లో చిన్న హెలికాప్టర్కు రెండు సైడ్ అట్లా ఇది అన్నట్టు.
అవునవును. ఓకే ఓకే అది
ఓన్లీ ఒకటే ఉంటే సింగిల్ ఫోర్స్, ఇది డబుల్ ఫోర్స్ అన్నట్టు. ఇది ఇంకా స్పీడ్ ఎక్కువ ఉంటుంది.
ఇంకా పెద్దగా.
ఇది జెట్ ఫ్లైట్ కదా దీనికి.
ఏ ఇక్కడ దాకా ఉంది దాని వింగ్స్.
మరి
ఇంకా పెద్దగా ఉంటాయి, ఇది చిన్నది, ఇంకా మస్తు పెద్దగా ఉంటాయి.
అవునా?
ఇంకా కువైట్ ఫ్లైట్ చూడాలి కానీ అక్కడికి ఇక్కడికి వెళ్ళి అక్కడ లాస్ట్ వరకు కనబడదు.
ఇది డబుల్, మనకి దీనికి డబుల్ ఇంజన్, ఇగో రెండు ఇంజన్లు ఇటు సైడు అటు సైడ్ రెండు, మొత్తం ఫోర్ ఫోర్ ఉన్నట్టున్నాయి.
మా అంతగానం ఎందుకు?
స్పీడ్ మనము జనరల్గా మనం ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఇదే ఇదే విధంగా మనం పోవడానికి
ఇవి చూడు, ఈడు దాకా ఉంది దాని వింగ్స్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది వింగ్ ఇది.
అదే
ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కేటప్పుడు సేమ్ ఇట్లనే ఉంటుంది ఎంట్రన్స్, ఇట్లా పోవాలా ఇట్లనే ఇట్లా ఎంట్రన్స్ సేమ్ ఇదే విధంగా
ఇట్లానా? అచ్చా, ఏ ఫ్లైట్లో పోతున్నా చిక్కలి. ఇప్పుడు మనం మళ్ళీ పోతున్నాం.
ఇప్పుడు బాగుండే కింద లైట్లు వచ్చినాయి. మొత్తం చల్లగా సేమ్ గింజలు బంగారు ఎప్పటికి జిప్పు ఎయిర్పోర్ట్.
ఇంతేనా?
సేమ్ ఇంతే ఇట్లనే వస్తుంది.
Welcome చెప్తారు అంతే.
ఎయిర్ వస్తారు ఇక్కడ welcome పలుకుతారు, welcome welcome అని
Thank you thank you.
నమస్తే, welcome.
Inside.
ఆపేసి ఒకసారి ఇట్లా తీయ కొంచెం. కెమెరా ఉంది, సీసీ కెమెరా ఉంది, చూసుకో. ఇది కూడా
ప్లేస్ కూడా పెట్టారు వీళ్ళు.
కిందికి వంపుతుంది బాగా.
ఫ్లైట్ లోపల ఇది మొత్తం,
ప్లేసులు ఇవి ఉంటాయి.
ఇది ఫ్లైట్ లోపల మొత్తం ఇదంతా
ఇంకా ఫ్లైట్ ఎక్కిన చిరుతల ఫ్లైట్ ఎక్కిండు.
యాక్చువల్ ఫ్లైట్ లోపల ఈ మన ఇది జే ఇది యుద్ధ నౌ యుద్ధ ఫ్లైట్ అనుకోండి, జెట్, అది జెట్ మన
చెట్టు ఇది
అదే
ప్యాసింజర్ టైప్ ఇది కాదు, ఇది యుద్ధ విమానం.
అదే
యుద్ధ విమానం ఇవన్నీ
యుద్ధ విమానం కాబట్టి
ప్యాసింజర్ టైప్ ప్యాసింజర్ ఫ్లైట్ ఎవరైనా ఎక్కుతారు, యుద్ధ విమానం ఎక్కిన వాళ్ళు ఎక్కిన.
అన్ని
ఈ యుద్ధ విమానం కాబట్టి ఇటు ఉంది లోపల బాంబులు ఇవన్నీ.
బాంబ్ క్యారియర్.
అక్కడ కెమెరా బంద్ అని ఉన్నది.
ఆహా,
కానీ ఇప్పుడు దొంగ పెద్ద చిప్పులు అట్లనే పోతుంది వాళ్ళకి. మన మీద తర్వాత కింద తర్వాత చూసినా చూడండి, చిప్పు లైట్, చిప్పు లైట్ అలా అటు చూడకపోయి
ఆపరేటర్ మొత్తం ఇంజన్ ఈ యుద్ధ విమానం ఆపరేట్ చేసే వాళ్ళు వీళ్ళందరూ.
భయపెడుతు భయపెడుతు
చిప్పు లైట్
ఇక్కడ ఇక్కడ ఒక ఆపరేటింగ్ ఇది,
నేను చేస్తున్నా ఆపరేటింగ్.
నీకు తెలియదురా.
అక్కడనేమో మెయిన్ ఫ్లా పైలట్, మెయిన్ పైలట్ ఏమో ఇక్కడ అక్కడ అన్నట్టు. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆపరేటర్, మిసైల్ విడవడానికి కానీ లేదంటే ఇంకా లెఫ్ట్ ఇంజన్ ఒక ఆపరేటింగ్, రైట్ ఇంజన్ ఆపరేట్ చేయడానికి అట్లా ఇలా.
ఆగ్రమ్మా ఆగ్రా ఆగు.
ఇక్కడ ఫోర్ మెంబర్స్, ఇక్కడ త్రీ మెంబర్స్.
అంటే దేని సపరేట్ రూపులు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు వస్తుంది, ఏం
అక్కడ ముందరికి ఆడ మిర్రర్ చూడు, పైలట్ ముందట ముందు నుంచి కనిపిస్తున్నట్టు ఇట్లా ఇట్లా.
కనబడుతుంది.